మన గ్రామాల్లో ఎన్నికల్లో తిరిగేటప్పుడు ప్రజలకు మనం ఏమంటే వాగ్దానాలు ఇచ్చాం, కార్యకర్తలకు ఎలాంటి మాటలు చెప్పామనేవి గ్రామ స్థాయిలో ఉండే నాయకుడు దయచేసి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కష్టపడ్డ కార్యకర్తను పక్కన పెట్టి మనకు సంచులు మోసే వాళ్ళని అందరం ఎక్కించాలంటే కుదరదు. గత పార్టీ వేరు, ఈరోజు తెలుగుదేశం పార్టీ వేరు. మేము తీసుకునే నిర్ణయాల మీద కూడా ఈరోజు అనువనున పరీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ నియోజకవర్గాల కేంద్రాలకి పెద్ద ఆయన టీం మొత్తం కూడా వచ్చేసింది. ఎందుకంటే గతంలో 2014-19 చూసాం, ఆంధ్రప్రదేశ్ పుట్టినాక అన్ని డబ్బులు ఎప్పుడు ఇవ్వలే మనం, అంత అభివృద్ధి ఎప్పుడు చేయలే. 23 సీట్లు ఇచ్చారు. కారణం ఏంటంటే కార్యకర్తలకి నాయకుడికి గ్యాప్ పెరగటం, అధికారులకి నాయకుడికి అనుసంధానం లేకపోవడం వల్ల మనం ఓడిపోవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి నిన్న ఓడిపోవటం స్వయంకృతాపరాధం. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి చేసింది లేదు. మన ప్రాంతానికి అయితే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చేయలే, మార్కాపురం జిల్లా ఇస్తున్నట్టు చేయలే, దళితులకి లోన్లు ఇస్తామని కార్పొరేషన్ అది చేయలే, రైతాంగాన్ని ఆదుకుంటామన్నారు అది చేయలే, నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఇస్తామని ఇవన్నీ చేయకపోవటం వల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం జరిగింది. అది కూడా కాకుండా గ్రామాల్లో ఎప్పుడో మన తాతల తరాల నుంచి సంపాదించుకున్నటువంటి పొలాల్ని కొల్లగొట్టడం, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించడం, దొంగ పేర్ల మీద పట్టాలు సృష్టించుకోవటం ఇవన్నీ జరిగినాయి. అందుకనే ప్రజలు సరైనటువంటి గుణపాఠం చెప్పారు. ఈ 5 సంవత్సరాలు మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి వచ్చింది. నేను చూశాను, స్థానిక సంస్థలు రద్దు చేసేటటువంటి పరిస్థితులు కూడా ఈరోజు ఉన్నాయి. సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు అని కూడా. అదేవిధంగా పార్టీ ప్రక్షాళన, పార్టీ కమిటీలు ఇవన్నీ కూడా వచ్చే నెలలో మళ్ళీ పార్టీ అంతా కూడా ప్రక్షాళన చేసి కమిటీలు కూడా వేసుకునే పరిస్థితులు ఉన్నాయి. ఎవరినో వాడగొట్టి తరిమి నొక్కి మనం 5 మంది 10 మంది తింటామంటే అది కుదిరే పనే కాదు. ఖచ్చితంగా కార్యకర్త గౌరవం ఇవ్వాల్సిందే, విలువ ఇవ్వాల్సిందే. పార్టీకి ఓట్లు వేసిన వాడికి ఖచ్చితంగా ఫలితాన్ని ప్రతి ఒక్క నాయకుడు అందించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
స్వార్థంగా దయచేసి ఆలోచించబాకండి, పార్టీ ప్రతిష్టను పెంచండి. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ 20-25 సంవత్సరాలు పరిపాలించే దిశగా మన నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దిశానిర్దేశం చేయబోతున్నారు త్వరలో. ఈడ ఎవరుంటే ఏముంది, ఎవరు ఓడిపోతే మనకేంది, అధికారం ఉంటే చాలనే ఆలోచన మీ మనసులో నుంచి తీసివేయండి. ఎందుకంటే కార్యకర్తల కోసం, పార్టీ కోసం, నాయకుల కోసం కష్టపడే వ్యక్తి నేను ఒకడు ఉన్నానని మాత్రం దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా సముచితమైన స్థానాన్ని ఇస్తా, గౌరవిస్తా. మండల స్థాయి నాయకులు కూడా వారికి సంబంధించినటువంటి అన్ని స్థానాల్లో గౌరవం ఖచ్చితంగా దక్కుతుంది. ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాడి ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయిరా, నీకెందుకు ఇరని అడుగుతారు, రెచ్చగొడతారు. మన పార్టీ వాళ్ళని రెచ్చగొట్టడానికి రెడీ ఉన్నారు. దయచేసి వైసీపీ గద్దల మాటలు దయచేసి వినొద్దు. విన్నాడు మాత్రం ఖచ్చితంగా దెబ్బతినేది ఖాయం, అది కూడా చెప్తున్నా నేను. ఏదైనా గ్రామాల్లో వాళ్ళు చెడగొట్టడానికే రాజకీయంగా చూస్తూ ఉంటారు.